రాష్ట్రంలో మున్సిపల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఇవాళ కల్వకుర్తిలో ప్రతి వార్డు ప్రతి దగ్గర కూడా తిరగడం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు కారు గుర్తుకి. 10 ఏళ్ళు 14 ఏళ్ళు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం చేసి ఊరూరా తిరిగి కాలుకు బల్పం కట్టుకొని ఊరూరా తిరిగి ఊరూరులో ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందనేది ఆయనకు స్పష్టంగా తెలుసు. కాబట్టి మళ్ళీ అధికారం చేపట్టిన తర్వాత తన ప్రజల్ని కడుపులో పెట్టుకొని కన్న తండ్రిలాగా చూసుకున్నాడు. సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఎన్నో చేసిండు. 10 ఏళ్ల పాలనలో, కేసీఆర్ పాలనలో ప్రతి ఒక్కరు, యువత కానీ మహిళ కానీ ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నారు, రైతు కూడా సంతోషంగా ఉన్నాడు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అలవిగాని హామీలు ఇచ్చి 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు అని చెప్పి 100 రోజుల్లోనే 6 గ్యారంటీలు నెరవేరుస్తానని చెప్పి మాట తప్పినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ మన రాష్ట్రానికి ఉన్నాడు. ఇక ఆయన రోజు నోటికే మొక్కాలి, రోజు ఒక రకంగా టిఆర్ఎస్ పార్టీని నిలదీయడం తప్ప ఆయనకి ఇంకొకటి ఏమీ లేదు. ప్రజలు ఆదరణ లేకుండా పోయింది ఆయనకి. 2 ఏళ్ల పాలనలో ఇచ్చినటువంటి హామీలు ఏమీ నెరవేర్చలేదు కాబట్టి ఇలా వాళ్ళు ఓట్లు వచ్చి అడగటానికి కూడా వీల్లేని పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ప్రజలు కారు గుర్తుకే ఓటేస్తాం, కారు గుర్తునే గెలిపిస్తాం, మళ్ళీ కేసీఆర్ ని తెచ్చుకుందామని అని చెప్తా ఉన్నారు. మాకు ప్రజల్లో బ్రహ్మరథం పడుతున్నారు. ఇవాళ కల్వకుర్తి అడ్డా కేసీఆర్ అడ్డా, కారు గుర్తు అడ్డాగా మారిపోయింది. ఇవాళ ప్రతి మున్సిపాలిటీలో ఇవాళ కారు గుర్తుకు అత్యధిక మెజార్టీతో గెలిపించేటువంటి పరిస్థితి ఇలా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇవాళ సంక్షేమ పథకాలు చూసుకుంటే ఆయన 6 గ్యారంటీలు పెట్టిండు, ఏ గ్యారంటీ కూడా అమలు కాలే. ఒక మహిళలకు ఒక ఫ్రీ బస్ పెట్టిండు. ఫ్రీ బస్సులలో నాకు అడుగుతుంటే చెప్తున్నారు మహిళలు, అమ్మ మరి ఫ్రీ బస్సులు పెట్టిండు కదా మరి ఓట్లు వేస్తారా అంటే, ఏం బస్సులమ్మా అవి, మేమేమన్నా రోజు తిరుగుతామా? నిజంగా అప్పుడు మహిళలకు గౌరవం ఉండే బస్సులో ఎక్కితే వాళ్ళు ఇప్పుడు చెయ్యి చూపిస్తే ఆపేటోళ్ళు, ఇప్పుడు కనీసం చెయ్యి చూపిస్తే ఆపడం కాదు కదా, ఇంకా మమ్మల్ని వాళ్ళు వేరే రకంగా చూస్తా ఉన్నారు మమ్మల్ని అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆయన ఇంకొకటే కాళేశ్వరం అంటాడు, కూలేశ్వరం అంటాడు. ఇవాళ అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. మరి ఏ రకంగా అభివృద్ధి చేస్తారు? ఇంతకుముందు ఉన్నటువంటి టిఆర్ఎస్ గవర్నమెంట్ లో ఉన్నటువంటి సత్యమన్న గారు చైర్మన్ ఉన్నప్పుడు 150 కోట్ల రూపాయలు ఈ మున్సిపాలిటీకి తీసుకొచ్చి అభివృద్ధి చేసిండు. మరి ఇవాళ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, మరి నేను అధికారంలో ఉన్నా అధికార పార్టీని గెలిపిస్తే మీకు అభివృద్ధి చేస్తాను మాట్లాడుతుండు. స్వయంగా మీ సీఎంఏ చెప్తున్నాడు కదా ఖజానా ఖాళీ అయింది అని. మరి ఖజానా ఖాళీ అయితే నువ్వు మున్సిపాలిటీని ఎట్లా డెవలప్ చేస్తావు అనేది ప్రజలు అడగరా నిన్ను? ఇవాళ ఒక నారాయణ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిండు అని అంటే అది ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద వ్యతిరేకతతో తెలిసింది తప్ప కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి ప్రేమతో కాదు. కాబట్టి ఇవాళ సంక్షేమ పథకాలు తీసుకుంటే ఇవాళ షాదీ ముబారక్ రావట్లేదు. మేము చాలా మంది ముస్లిం సోదరులను కూడా కలుస్తున్నాం. రంజాన్ తోఫా రావట్లేదు, కళ్యాణ లక్ష్మి రావట్లేదు.
ఇవాళ రైతు బంధు రావట్లేదు. ఏ విధంగా ఏం చూసి కాంగ్రెస్ పార్టీకి ఓటు అడుగుతారు, ఏం చూసి కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఓట్లేస్తారని నేను అడుగుతా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు మరి కల్వకుర్తి బిడ్డనని చెప్పుకుంటాడు, నల్లమల పులి అని చెప్పుకుంటాడు. మరి ఆయన చేసినటువంటి అభివృద్ధి ఏందో ఒకసారి చూపించి ప్రజలకు ఓట్లు అడగమని నేను చెప్తున్నా. రెండేళ్ళు ప్రజలందరూ చెప్తున్నారు, 10 ఏళ్ళు కేసీఆర్ పరిపాలనలో కడుపులో చల్లగల్లకుండా మంచిగా చూసుకున్నాడమ్మా కేసీఆర్ సారు. మా ఇంటికి నీళ్ళు వచ్చినాయి, ఏ ఆడబిడ్డ కూడా బిందె పట్టుకొని బజార్లో పోవద్దు, అక్కడ ఉన్నటువంటి నల్లనే ఆ బిందె దగ్గర తీసుకురావాలన్నటువంటి పరిస్థితుల్లో కేసీఆర్ గారు మిషన్ భగీరథ ద్వారా నీళ్లు తీసుకొచ్చిండు, 24 గంటల కరెంటు తీసుకొచ్చిండు. ఒక్క రోజు కూడా కేసీఆర్ గారు ఉన్నప్పుడు యూరియా బస్తాల గురించి ఆలోచించాల్సిన అవసరం రైతులకు లేకుండే. ఒకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి ఎరువుల కోసం చెప్పులు లైన్ లో పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉండే. మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది, మళ్ళీ చెప్పులను లైన్ లో పెట్టుకుంటున్నారు. అన్ని రకాలుగా యువతకు ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇట్లా చూసుకుంటా పోతుంటే ఎన్నో చెప్పొచ్చు. ఎలాంటి అభివృద్ధి కానీ ఎలాంటిది కానీ జరగలేదు. ఈ రెండేళ్లల్లో మున్సిపాలిటీలు కూడా ఎంతో అధ్వాన స్థితికి చేరినాయి. కాబట్టి ఇవాళ మళ్ళీ కారు గుర్తుని గెలిపించుకొని కేసీఆర్ గారికి ఈ కల్వకుర్తిని కానుకగా ఇచ్చి టిఆర్ఎస్ జెండా ఎగిరే విధంగా మీరందరూ మాకు తోడ్పడతారని ఆశిస్తున్నాను.
జై తెలంగాణ.
జై తెలంగాణ,
కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై కేసీఆర్.
జోహార్ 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 జోహార్, జై కేసీఆర్.
తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి. జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ మన వీరులకు.
జోహార్ జోహార్.
ఈరోజు కల్వకుర్తి మున్సిపాలిటీలో 22వ వార్డు సభ్యుడిగా, కౌన్సిలర్ అభ్యర్థిగా బీఆర్ఎస్ తరపు నుండి నేను ప్రజల ముందుకు రావడం జరిగింది. ఈరోజు కల్వకుర్తి మున్సిపాలిటీ పోయినసారి సత్యమన్న చైర్మన్గా ఉన్నప్పుడు కల్వకుర్తి టోటల్గా ఎంత అభివృద్ధి చెందిందో కల్వకుర్తి ప్రజలకు అందరికీ తెలుసు. ఎక్కడ చూసినా సీసీ రోడ్లుతో చాలా ఆహ్లాదకరంగా చాలా బాగా కల్వకుర్తి అభివృద్ధి చెందింది. అన్న దిగిపోయిన వెంటనే ఇక్కడ ఎలాంటి ఒక సంవత్సరం కాలం నుండే ఎంత అభివృద్ధి కుంటుపడిందో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇచ్చిన హామీలు అన్ని కూడా నెరవేరుస్తూ ప్రజలు సంతోషంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఇచ్చి ఒక్క గ్యారంటీని కూడా అమలు చేయలేదని ప్రజలు మేము ఓటు కొరకు వెళ్తే వాళ్ళు అక్కడ ప్రతి ఒక్కరు కూడా ముసలమ్మలకు 4000 పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు. రైతు బంద్ ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు. షాదీ ముబారక్ కాదు ఇంకో 1,00,000 రూపాయలకు మళ్ళీ ఒక తులం బంగారం ఇస్తాను, ఇవ్వలేదు. ఏది కూడా ఈరోజు ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మడానికి వీల్లేదు. ఇదే తొలి అడుగుగా కేసీఆర్ ప్రభుత్వం మళ్ళీ రావడానికి ఈ మున్సిపల్ ఎలక్షన్లనే తొలి అడుగుగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తు మీద ఓటేసి మేము కారు గుర్తును గెలిపిస్తామని ఇక్కడ ఉన్న కల్వకుర్తి పట్టణ ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఇక్కడ ఉన్న 22వ వార్డు ప్రజలు కూడా నన్ను చూస్తూ ఎంతో ఆదరిస్తూ నేను ఇక్కడ ఉన్న వార్డు ప్రజలందరికీ కూడా చాలా సుపరిచితుడిని. ఇక్కడే నేను అందరికీ కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉండే వ్యక్తిని కాబట్టి నన్ను బాగా అందరూ దగ్గరికి ఆదరిస్తూ నాకు ఖచ్చితంగా గెలిపిస్తానని ఈ వార్డు ప్రజలు కంపల్సరీ ఓటేసి గంటా పతంగా అందరూ కూడా నాకు ఓటేస్తారని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ ఈ ఈ విషయంలో ఇక్కడ ఉన్న వార్డు ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, ఎంతో మంది ఎన్నో ఎన్నో అపోహలకు నేర్పించి ఎన్నో మద్యం, మందు, డబ్బులు అనే విషయాలను మీ ముందుకు తీసుకొస్తారు. ఈ ప్రజలకు చేతులు జోడించి చెప్తున్నాను, ఈ ఒక్క రోజుకో రెండు రోజులకో మనం దీనికి బాధ్యత 5 సంవత్సరాలు వాళ్ళ చుట్టూ తిరగాల్సి ఉంటుంది. దయచేసి 22 వార్డు ప్రజలకు అందరికీ చెప్తున్నాను, ఈ ఓటును అమ్ముకోకుండా మన నిజమైన కార్యకర్తకు, నిజమైన నాయకుడికి మీరు ఓటు వేస్తారని కోరుతూ, నాకు తెలుసు ఇక్కడ ఉన్న 22వ వార్డు ప్రజలు చాలా విఘ్నులు, చాలా వివేకవంతులు, ఖచ్చితంగా మంచి వ్యక్తులకే ఓటు వేసి నన్ను గెలిపిస్తారని నేను కోరుకుంటూ 22 వార్డు ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.